వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు అందరికీ ముఖ్యంగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారికి పద్ది నవీన్ గారికి కాకుమాని రాజశేఖర్ గారికి వాళ్ళు బ్రదర్ శికామణి గారికి పాస్టర్ జోసఫ్ గారికి ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు అందరికీ నమస్కారాలు ఒకటేంటంటే ఈ రోజున వాతావరణం అస్సలు అనుకూలంగా లేదు ఎంత వర్షం పడింది అయినా కానీ చాలా ఒక్కపోతగా ఉంది ఇంత చాలా ఎంత ఈ సమయంలో కూడా అందరూ విసురుకుంటూ ఉన్నారు అంత ఒక్కగా ఉంది పైన కూడా ఇక్కడ కూర్చోలేకపోతుంది బట్ వర్షం పడట్లేదు అదొక్కటే మనకి దేవుడిచ్చిన ఒక వరం లాగా లేకపోతే వర్షం పడినట్లయితే నిజంగా ఈ సభ ఆగిపోయి ఉండేదేమో భక్తులు దేవుడి చిత్తం ఈ సభ జరగాలన్నది సభ జరగ ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ సభలో అటెండ్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా లాస్ట్ వందన సమర్పణ అయ్యేంత వరకు కూడా ఎందువల్ల ఎందువల్లంటే నేను రాజమండ్రి నుంచి వచ్చాను తప్పదు నేను మళ్ళీ మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేశాను అది లా వాళ్ళకి ఎక్సెప్షన్ మీరు మటుకు ఈ గుంటూరు నుంచి వచ్చిన రైవజనులు కానీ స్టేజ్ మీద వాళ్ళు స్టేజ్ కింద ఉన్నవాళ్ళు అందరూ మీటింగ్ అయ్యే వరకు మటుకు తప్పక కూర్చోండి అది ఇంకొన్ని సభలు పెట్టే వాళ్ళకి ఒక ఉత్సాహం ఉత్సాహం అవుతుంది పెట్టాలన్న ధ్యాస కలుగుతుంది మీరు డబ్బులు ఇస్తే కాదు ఎక్కువ మంది జనం వచ్చి మీరు సభలో పాల్గొంటే అదే గొప్ప దీవెన సోభగ సో ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నావు మీ అందరికీ తెలుసు ప్రవీణ్ పగడాల ఈ ప్రవీణ్ పగడాలంటే ఎవరు ఎవరి ప్రవీణ్ పగడాల ఎందుకు ఈ రోజున ప్రపంచం అంతా కూడా ఈ ప్రవీణ్ పగడాలనేట ఉల్లిక్కు పడుతుంది నిజంగా ఆ రోజున రాజమండ్రిలో ఒక పాస్టర్ గారిని చంపేశారు అని వెళ్తే ఎవరంటే వాళ్ళకి పోలీసు వాళ్ళకి చెప్పాను వాళ్ళకి వీడియోలు కావాలంటే ఇచ్చేసేయండి అని వెళ్ళిపోయాను ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన మా అబ్బాయి ఒక వీడియో షేర్ చేసి చెప్పాడు ఈయన తక్కువ మనిషిలా లేడు జాడి ఈ వీడియో చూడండి అన్న ఆ వీడియో చూస్తే అబోలేషన్ ఆఫ్ హిందూ యాక్ట్స్ అంటే ఈ యాక్ట్స్ అన్ని ఇంతకు ముందు నేను అనుకునేవాడిని ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నాయేమో అని అనుకునేవాడిని అంటే ఆధారాలు లేవు కానీ అన్ని నిజాలు ఈ నిజాలని బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చి రద్దు చేసిందని ఆయన సాక్షాధారాలతో బయట పెట్టిన వీడియో చూసిన తర్వాత ముగ్ధుని అయితే అప్పుడు అనిపించింది అప్పుడు వెళ్ళి చూశాను యాక్సిడెంట్ స్పాట్ చూశాను ప్రవీణ్ పగడాల మృతదేహాన్ని చూశాను తప్పకుండా అనిపించింది నాకు ప్రవీణ్ పగడాలని చంపేశాడు ప్రవీణ్ పగడాలని చంపడానికి గల కారణం ఏంటి హర్ష్ కుమార్ ఆయన ఎందుకు చంపుతారు ఆయనది చదివితే ఎవరికి ఉపయోగం ఆయన అడుగుతుంది లోకం అంతా ఆయన వీడియోలు చూసిన తర్వాత అందరికీ అర్థం అవుతుంది ఎందుకు ప్రభుత్వాలు ఉలుక్కు పడుతున్నాయి నేను నాలుగో తారీఖున ఇరవై నాలుగో తారీఖున సభ అంటే ప్రభుత్వం కోవిడ్ నిబంధనలను తీసుకొచ్చేసింది నేను ప్రవేశ స్థలంలో పెడితే ఫోర్ జీ డాక్యుమెంట్లు పెట్టానని చెప్పి ఆ సభని హైకోర్టులో అడ్డుకుంది మళ్ళీ నేను పెడతా ఎక్కడైతే చనిపోయాడో ప్రవీణ్ పగడాల అక్కడ ప్రవీణ్ పగడాలకి ఘనమైన నివాళి క్రైస్తవ లోకం తరఫున ఇచ్చి తీరాలి మనందరం అదే ఆయనకి ఇచ్చే గొప్ప నివాళి ఎందుకు ఇవ్వాలంటే రీతిలో దేవుని సేవ చేయడమే కాదు ఈయన క్రైస్తవుల యొక్క ఐక్యత గురించి బాప్టిస్ట్ అయితే రోమన్ క్యాథలిక్స్ ఇలా పెంట్ కోస్ట్ ఇంకా రకరకాల రకరకాల బ్రదర్ మిషన్ యహో విట్నెస్ రకరకాలుగా విడిపోయింది సంఘం అంతా వీళ్ళందరినీ కలపడం గురించి ఆయన ప్రాణార్పణ చేశాడు ప్రవీణ్ పగడా ఎప్పుడన్నా ఇంత ఐక్యత మనం చూసామండి క్రైస్తవుల్లో ఇంకా కార్పొరేట్ పాస్టర్లు ఒక్కలే ఇంకా దిగి రావట్లేదు కానీ ప్రతి చిన్న పాస్టరు ప్రతి పాస్టరు క్రైస్తవ ఆడబిడ్డలు హృదయంతో హృదయంలో భారం నింపుకొని ప్రార్థన చేస్తూ ఏడుస్తున్నారు అంత హృదయాన్ని కలి కదిలించిన వ్యక్తి ప్రవీణ్ పగడారు నిజంగా ఆయన జన్మ చాలా గొప్ప జన్మ ధన్యమైన జన్మ ఎందుకు హతసాక్షి అయ్యాడంటే క్రైస్తవు యొక్క క్రైస్తవులు క్రీస్తు యొక్క మాటలు క్రిస్తు యొక్క క్రియలు జీవన విధానం అన్నీ కూడా ఆయన బతుకున్నప్పుడు కన్నా ఇప్పుడు వెయ్యి రెట్లు ప్రాచుర్యం వచ్చినాయి బహుశా అందుకనే ఆయన హతసాక్షి అయ్యాడు కానీ ఆయన చనిపోయిన విధానం ఎందుకు చనిపోయాడు చంపవలసిన అవసరం ఏంటి అని ప్రశ్నించినప్పుడు చంపవలసిన అవసరం ఉంది ఎవరికి ప్రభుత్వాలకి ఒక కోణంతో ఒక దృష్టితో కొన్ని కుయత్తులతో ఒకళ్ళ మీద ఆధిపత్య ధోరణితో అధికార దాహంతో అనేక భావజాలని దేశ ప్రజల్లోకి చొప్పించి అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్న కుట్రని సమర్థవంతంగా ఎదుర్కొనే వ్యక్తి ప్రేణ అది ఎలాగంటే రకరకాలుగా ఉన్నటువంటి అందరినీ కూడా ఒక త్రాటి మీదకి తీసుకురావడమే కాదు ఆయన చనిపోయినప్పుడు యాక్సిడెంట్ లో చనిపోయినప్పుడు ఆయనది యాక్సిడెంట్ కాదు హత్య అని మనం ఎందుకు దృఢంగా నమ్ముతున్నాం అంటే ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ ఆయన దేహం మనకు కనబడితే ఇరవై ఐదో తారీఖున ఆయన ఆస్తులను ఆయన బ్యాంక్ అకౌంట్స్ సీజ్ చేశారు అంతేకాకుండా ఆయన యొక్క కంప్యూటర్ కంప్యూటర్ని ల్యాప్టాప్ తీసుకెళ్లిపోయారు ఐపాడ్ తీసుకెళ్లిపోయారు యాక్సిడెంట్ గా చనిపోతే ఇవన్నీ తీసుకెళ్తే అవసరం ఏంటి అవసరం ఏమైనా ఉంది యాక్సిడెంట్ కేసులో ఈ ఒక్క ఉదాహరణ చాలు ప్రవీణ్ పథకాల్ని హత్య చేశారన్నారు దాన్ని కానీ మనం మట్టుబట్టకపోతే సుప్రీంకోర్టులో వేసిన పిల్లు ఏ లాయర్ ఏ రకంగా వాదిస్తాడు అన్నది ప్రభుత్వం వద్ద సమాచారం ఉంది ఒక్క ప్రవీణ్ పగడాల ఏం వాదిస్తాడు ఇతను చరిత్ర ద్వారా ఏం తెలుసుకున్నాడు ఏమి వాదనకు ప్రిపేర్ అయ్యాడు ఎలా వాదిస్తాడు కంపల్సరీగా ఈయన ల్యాప్టాప్ లోనే ఉంటాయి ఐపాడ్ లోనే ఉంటాయి కాబట్టిత బాధ లేకుండా చేయాలి ఇతను వాదించబడి ఏంటనేది తెలుసుకోవాలి అదే ఉద్దేశంతో పర్వీణ పగడాలని మట్టి పెట్టారు ఎందుకంటే ఆ వాదనలతో దేశాన్ని అంతటిని దేశంలోని క్రైస్తవులనే కాదు ఒక గొప్ప భావంతో సెక్యులర్ వాదనతో కలిపిన మైనార్టీల్ని సెక్యులర్ వాదాలు వాదం కలిగిన ప్రతి ఒక్కరిని ఈయన దగ్గరికి చేసేస్తాడు చాలా ప్రమాదకరమైనటువంటి భాష ప్రమాదకరమైనటువంటి వాక్యాన్ని పరిచయం చేస్తా ఉన్నాడు ఇదని బతుకుంటే మనం ఎవరైనా కూడా సమాధానం లేని పరిస్థితులు ఈ రోజున ఈ దేశంలో వచ్చే పరిస్థితులు ఉన్నాయి అన్న ఉద్దేశంతోనే ప్రవీణ్ భగ్రావాల్ని చంపేశారు ఎందువల్లంటే ఇవన్నీ కూడా నేను ప్రతిదీ పరిశీలించాను అన్ని ఏ ఆధారం చూసుకున్నా కానీ అదే అట్టాప్సీ రిపోర్ట్లోనేమో మద్యం వాసన ఆనవాళ్ళు లేవంటారు ఫైనల్ కన్క్లూజన్ రిపోర్ట్ లో అదే కి కాలియానికి వాటికి ఇంపార్టెంట్ ఆర్గానిక్ ఇంపార్టెంట్ బాడీ పార్ట్స్ అన్నిటికీ కూడా మద్యం తేల్ ఆల్కహాల్ వాసన సిమ్టమ్స్ ఉన్నాయని చెప్తారు హెల్మెట్ ఉంది హెల్మెట్ దెబ్బ తదు లోన్ పగిలిపోయింది ముఖానికి మాస్క్ ఉంది మాస్క్ వల్ల ముఖానికి అంతా హెల్మెట్ కూడా కవర్ చేసి ఉంటుంది ఇక్కడ గా గొడ్డలతో నరికేసి ఉంటుంది అది హత్య హత్య కాదట యాక్సిడెంట్ అంట ప్రవీణ పైన పడిపోయిన గొయ్యి ఎంత ఉంటుందో తెలుసు మీకు ఇక్కడ నుంచి ఒక రెండు అడుగులు ఆ రెండు అడుగులు కానీ కూడా దాంట్లో వాడిపోయారు మీకు కావాలంటే అక్కడికి వెళ్ళే వాళ్ళు అందరూ చూ చూసారు ఇవన్నీ పెట్టుకుని ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అర్థంగా వాదిస్తూ నోరులు నొక్కేసి సమాజంలో ఉన్నటువంటి అందరి నాయకులు నొక్కేసి ఈ రోజున ఈ రకంగా ఈ ప్రభుత్వాన్ని ప్రవర్తిస్తా ఉంటే ఖచ్చితంగా ఈ సమాజం అంతా కూడా కలిసి కలిసి కట్టుగా మనం నిలబడి పోరాటం చేయకపోతే మన హక్కులు కోల్పోతాం గుర్తుంచుకోండి మొన్న వక్ బిల్లు పెట్టారు మైనారిటీని దెబ్బ కొట్టడానికి క్రైస్తవ ఆస్తుల కాదు ఇంకొక బిల్లు పెడతారు మన యొక్క క్షేమ గురించే ఆయన అసూలు భాషాడు ప్రవీణ్ పగడాల అది తెలుసుకోండి ఏ దేవుడు కాపాడాలనుకుంటే ఆయన కాపాడగలడు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కానీ కానీ ఆయన మరణ నీతి మంతిని మరణం జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం ఖచ్చితంగా మనం ఈ రోజున ఆశీర్వాదం చేసుకుని ఊరి వాడ సభలు పెట్టుకుని మనం ఆయన గురించి మాట్లాడుతూ ఈ వాక్య పరిచయం చేసుకుంటూ ఈ రోజున ప్రజల్లో మార్పు తీసుకురావాలని మనం ప్రయత్నిస్తూ ఉన్నా అంటే అదే గొప్ప మార్పుకు నాకు సంకేతం మొన్న మీటింగ్ పెడతానంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రతి చర్చికి పోలీసులు వెళ్ళారు అక్కడ పిసిసి మెంబర్లు గా నుంచి అక్కడ పెద్దల్ని క్రైస్తవ యువకులని అందరినీ ఆఫ్ చేశారు వాళ్ళందరికీ వార్నింగ్లు ఇచ్చారు ఎవరన్నా వస్తే తప్పకుండా మీ అందరికి ఫైన్ వేస్తాం మీ అందరికీ మీద కేసులు పెడతాం అని బెదిరించారు నాగో పదహారు మంది కమిటీ వేస్తే పదహారు మందిలో ఒకరికి గుండుకోడు వచ్చేసింది ఒకరికి జ్వరాలు వచ్చేసింది ఒకళ్ళ నాన్నమ్మని చనిపోయింది ఒకళ్ళకి అమ్మం చనిపోయారు పదహారు మంది పరాపారు ఎవ్వరు కనబడారు అంటే నన్ను ఒక్కటి ఏం చేయలేదు కాబట్టి నా యొక్క బలాన్ని దెబ్బ కొట్టాలనుకుంటే ప్రజలే రావాలి బలం రావాలి బలం సెక్యులర్ రావాలి నా బలం ఖచ్చితంగా ఆ రోజున మీటింగ్ పెట్టుకుంటే మన యొక్క గవర్నమెంటో ప్రభుత్వం చూసేది ఈ రోజున ఐతానగర్నాలి ఈ సభకు వచ్చి ముందు అరే పశువుల కన్నా హీనంగా మనుషులు చేసే పనేనా ఆ వీడియోలో మీరు చూస్తే చూడలేకపోతే సరే చూడండి రాకేష్ అన్న కుర్రోడికి కాలు ఇరిగిపోయి రాడ్లేస్తే ఒక పశువులైనటువంటి సిఏ రాములు నాయక్ అంటే పేరు అది పశువులాగా ఆ రాకేష్ అనే కుర్రోడు మీద కాలేసి తొక్కి నించుంటే ఇంకొక సిఐ రమేష్ అంట వన్ టోన్ టూ టౌన్ అతను రెండు చేతులు ఎత్తి బలంగా అరికడమే కొడుతున్నాడు అంటే కాలు రాడ్ విరిగిపోయింది చెప్తున్నాడు ఆ కుర్రాడు అలాగా ఒక ముస్లిం యువకుడిని ఇంకో క్రైస్తవ యువకుడిని జాన్ విక్టర్ను రాకేష్ ఇంకొకడు బాహులాల్ ఏంటంటే చేసిన నేరం ఏంటంటే రకరకాల వార్తలు వచ్చినాయి ఫస్ట్ నేను చేసినప్పుడు ఒక రౌడీ షెటర్లో కలిసేళ్ళు దాడి చేశారు పోలీసులు వెళ్తే అని వచ్చింది అక్కడికి వెళ్ళిన తర్వాత నేను తెలుసుకున్నది అంటే రౌడీ షెటర్లో కాదు వాళ్ళు చక్కగా ఉంటున్నారు ఒక బర్త్డే పార్టీ చేసుకుంటే చేసుకుంటుంటే ఒక కానిస్టేబుల్ వెళ్ళి మామూలు అడిగాడు అతని పేరు చిరంజీవి చిరంజీవి ఆ ఎస్పీకి బుద్ధి లేదంటే ఐపీఎస్ ఎలా చదవాలో నాకు అర్థం అవ్వలేదు ఆ ఎస్పీ కన్నా చెప్తున్నాను డీజీపీ మీకును మీ ఎస్పీకి మీ ఐజీకి చెప్తా ఉన్నాను గుంటూరాయి జరిగింది కనీసం ఆ చిరంజీవి గారు అనే కానిస్టేబుల్ యొక్క ఫోన్ పే అకౌంట్ తీసు చూడండి మీ ప్రయోదలు గంజాయిని వ్యాపారంగా చేస్తూ రోజు వసూళ్లు చేపట్టే కార్యక్రమంలో ఆ కుర్రోళ్ళు దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వలేదు రౌడీ మామూలు అని పోలీసులు రౌడీ మామూలు పోలీసులు రౌడీ మామూలు ఇవ్వలేదని తీసుకొచ్చి కొట్టిన అది అంటే అందరికి ఇలా పడతావా మేము మామ లేకపోతే మనం సినిమాలో చూస్తా ఉంటాం రౌడీలు మామ లేకపోతే ధ్వంసం చేస్తారు ఆ సీను పోలీసులు చూపించారు తెరాల్లో ఇంకొక విషయం ఏంటంటే దానికి వెనకైన బలమైన కారణం ఏంటంటే బ్రహ్మసాని అని మీకు తెలుసు కదా ఎంపీ అండ్ మినిస్టర్ కూడా సెంట్రల్ మినిస్టర్ అండ్ నాద్యాండ్ మనోహర్ స్థానిక ఎమ్మెల్యే వీళ్ళిద్దరు అధిష్టానికి వ్యతిరేకంగా అక్కడ సెంట్రల్ లో అంబేద్కర్ బొమ్మ పెట్టారంట ఎటువంటి పరిస్థితుల్లో అంబేద్కర్ బొమ్మని తీసివేయాలని చెప్పి ఈ మినిస్టరు ఆ సెంట్రల్ మినిస్టర్ కలిసి ప్రయత్నించిన వాళ్ళ యొక్క శక్తితో దాన్ని మార్చేసి అంబేద్కర్ విగ్రహాన్ని ఆ సెంటర్ ని మార్చకుండా కాపాడుకున్నారు అక్కడ నగర్ ప్రజలు అది మనసులో పెట్టుకుని ఇక్కడే కాదు గుంటూరులోనే కాదు తెనాలలోనే కాదు రాజమండ్రిలోనే కాదు ప్రతి చోట చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దళితుల్ని ముఖ్యంగా మైనార్టీల్ని ముస్లిం అవ్వచ్చు క్రిస్టియన్ అవ్వచ్చు మీ మైనార్టీల్ని దారుణంగా టార్గెట్ చేసి దారుణంగా కొట్టించే పరిస్థితి కనబడుతూ ఉంది దీన్ని ఇంకో పార్టీ ఏదైనా వచ్చి ఖండిస్తుందంటే ఒక్క నాయకుడు ఏ పార్టీ నాయకుడు కూడా ముందుకు రాని పరిస్థితి ఈ పరిస్థితుల్లో మనం ఉన్నాం ఇక ముందు ఎలా ఉండాలో నిర్ణయించుకోవాల్సిన విషయం మీదే పార్టీలకు ఊలిగా చేస్తూ ఉంటే మన పరిస్థితి ఏ రకంగా ఉందో ఒకసారి ఆలోచించండి ఈ గుంటూరు సెంట్రల్ లో ఈ రోజు మీటింగ్కి వెళ్ళకూడదని చెప్పి ఎంతమందికి వార్నింగ్ ఇచ్చి ఉంటారో ఆర్గనైజర్స్ తెలీదు ప్రతి ఒక్కరిని కూడా ఆప్ చేయడానికి ప్రయత్నిస్తారు గవర్నమెంట్ తీరు అలాగ ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ప్రవీణ్ పగడాల విషయంలో హైకోర్టు తీర్పు నాలుగో తారీఖున ఉంది ఆ నాలుగో తారీఖున రాజమండ్రి మీటింగ్ డిసైడ్ అవుతుంది అప్పుడు మీరు అందరూ కూడా రండి మళ్ళీ ఘనమైన నివాళి ప్రవీణ్ పగడాలకి అర్పిద్దామని వేడుకుంటూ మీ అందరికీ అలాగే ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన మల్లెలే బుచ్చిరాజుకి ప్రత్యేకమైన వందనాల్లో టీం అందరికి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి ప్రతి విషయం కూడా తెలియజేస్తూ చాలా ఇబ్బందులు పడ్డారు అయినా కానీ సక్సెస్ గా మీటింగ్ జరిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను